నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ప్రధాన పార్టీలో టికెట్ దక్కని నేతలంతా Congress వైపు చూస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఆ పార్టీలోకి వలసలు ఊపందుకుంటున్నాయి. ఇప్పటికే వైసీపీ నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్, కోడుమూరు మాజీ ఎమ్మెల్యే మురళి కాంగ్రెస్లో చేరారు. తాజాగా మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి తిరిగి సొంత గూటికి చేరుకోనున్నారనే ప్రచారం జరుగుతుంది. రేపో మాపో లక్ష్మి Congress కండువా కప్పుకోవడం ఖాయమని అంటున్నారు. బాపట్ల నుంచి పోటీ చేసేందుకు ఆమె ఆసక్తి చూపుతున్నారట. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ను వీడి TDP లో చేరిన పనబాక లక్ష్మి గత ఎన్నికల్లో తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మరోసారి ఆమెకు చంద్రబాబు ఉప ఎన్నికల్లో అవకాశం ఇచ్చారు. సిట్టింగ్ ఎంపీ బల్లి దుర్గాప్రసాద్ మరణంతో వచ్చిన ఉపపోరులో పనబాక లక్ష్మి పోటీ చేసి మళ్లీ ఆమె ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లో పనబాక లక్ష్మి ఎంపీ సీట్ను ఆశిస్తున్నారు. కానీ TDP అధిష్టానం ఆమెకు టికెట్ ఇచ్చేలా కనిపించడం లేదు. పార్టీలో విపరీతమైన పోటీ నెలకొంది. దీనికి తోడు పనబాక లక్ష్మి గురించి TDP అధినేత తిరుపతి, బాపట్లలో సర్వేలు చేయించారట. రెండిట్లోనూ ఆమెపై వ్యతిరేకత రావడంతో చంద్రబాబు ఆమెకు టికెట్ నిరాకరించారని తెలుస్తోంది. కూటమి తరపున టికెట్ దక్కే అవకాశాలు లేవని గ్రహించిన పనబాక లక్ష్మి కాంగ్రెస్లో చేరాలని డిసైడ్ అయ్యారు. ఏపీ పీసీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు తీసుకున్నాక కాంగ్రెస్లో కొంత కదలిక వచ్చింది. దీంతో మాజీ నేతలంతా మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. ఈ క్రమంలోనే పనబాకను పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. అందుకు ఆమె ఓకే చెప్పినట్టు తెలిసింది. Congress పార్టీలో పనబాక లక్ష్మి ఒక వెలుగు వెలిగారు. ఆ పార్టీ నుంచి 4 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. 3 సార్లు నెల్లూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 2009లో బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. 2009లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన కారణంగా ఏపీలో Congress పార్టీ పైన ప్రజా ఆగ్రహం పెక్కుబిళ్ళింది. దీంతో ఆమె పార్టీని వీడాల్సి వచ్చింది. TDP లో చేరిన తర్వాత చంద్రబాబు ఆమెకు సముచిత స్థానం ఇచ్చారు. 2 సార్లు పోటీ చేసే అవకాశం లభించింది. ఈసారి అధికారంలోకి వస్తే తగిన గుర్తింపు ఇస్తామనే హామీ కూడా ఇచ్చింది. కానీ పోటీ చేయాలనే ఆసక్తితో ఆమె తిరిగి సొంత గూటికి చేరుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.